పది సార్లు పదవి అనుభవించి, పది పది సంవత్సరాలు పదవి అనుభవించి ఈ రోజు పదవి పోగొట్టుకుంటున్నామని నాని గారి మీద హత్యాయత్నం చేసే స్థాయికి దిగజారినాడు ఎమ్మెల్యే అంటే ఎక్స్ ఎమ్మెల్యే. ఎవరు ఆ ఇంట్లో ప్యాకేజ్ ప్యాకేజ్ మొత్తం చెవిరెడ్డి కావచ్చు, తమ్ముడు చెవిరెడ్డి రఘు కావచ్చు, కొడుకు మోహిత్ కావచ్చు, మొత్తం అంతా ఏ బుద్ధులతో పుట్టేశారో వాళ్ళ ఇంట్లో మనకు అర్థం కాలే. ఆడి వాడికాడు ఇక్కడ అటాక్ చేస్తాడు, ఏమి తెలియనట్టు లోపల నిలబడుకుంటాడు. మీకు తెలియని విషయం, వాడు నన్ను అవమానించాడు లోపల. అంటే ఈ కుటుంబం ఓడిపోతామనే దీన్ని తట్టుకోలేక ఈ స్థాయికి దిగజారినారంటే ఎంత వెల్ ప్లాన్డ్ ఇది. అండ్ పోలీస్ సోదరులు కూడా ఇరవై నిమిషాలు మేము ఫోన్ చేసినామన్నా, మీకు ఇరవై నిమిషాలు ఫోన్ చేసినాం. గన్ మ్యాన్ ని కొట్టినారు, మన సిఐని గన్ మ్యాన్ ని కొట్టారు, ఒక సిఐ గారిని కొట్టారు. ఇరవై నిమిషాలు మేము ఫోన్ చేసినాం. అన్నోళ్ళు బందోబస్తులకి వేరే వేరే చోటకు పోయినారా ఏమో మనకైతే తెలీదు, ఎవరూ లేరు ఇక్కడ. అసలు ఒక యూనివర్సిటీ క్యాంపస్ లోపలికి గొడ్డళ్ళు, ఏంటి సమ్మెట్లు, బీర్ బాటిళ్ళు, కార్లు ఎత్తుకొని వస్తే ఒకడు చెక్ చేసేవాడు లేడా? గేట్ దగ్గర ఒక పోలీస్ లేడు. జస్ట్ గేట్ ఎంట్రన్స్ లో ఒక పద్మావతి మహిళ అంటే ఒక మహిళా యూనివర్సిటీ ఎలక్షన్ టైము ఒకడు కార్ చెక్ చేయలేదు. ఎంత ప్రీ ప్లాన్ అంటే ఏ దేవుడి దయో ఆయన బ్రతికారు. వాడు మీరు వీడియో చూసే ఉండి ఉంటారు. ఇప్పుడు చెప్తున్నది, మన పైన లాఠీ చార్జీలు, ప్రెస్ వాళ్ళ పైన లాఠీ చార్జీలు చేస్తున్నారు, కానీ పోలీసులు వాళ్ళని ఇంతవరకు అరెస్ట్ చేసుకోలేకపోతున్నారు. మేము కేసు రిజిస్టర్ చేస్తున్నాం. వాళ్ళంతా మందిని రిమాండ్ కు పంపించలేదా రేపు మొత్తం చంద్రగిరి రోడ్ల మీద ఉంటుంది మొత్తం.
అంటే మీ మీద అవమా మీ మీద అవమానం అన్నారు, ఏం జరిగింది?
వాడేదో మాట్లాడుతూ ఉంటాడు నోటికి వచ్చినట్టు. వాడి వయసు ఎంతని వాడు మోహిత్కి నన్ను మాట్లాడేది ఏంది? ఆ కుటుంబానికి ఇదే బుద్ధులు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా వాడు ఇట్లే చేసినారు. వాళ్ళ భార్య కావచ్చు, వాళ్ళ అమ్మ కావచ్చు, ఇదే చేశారు రెండు వేల పంతొమ్మిదిలో కూడా. ఇప్పుడు కూడానా వాడు వాడు వాళ్ళ నాన్న పోయినసారి వాళ్ళ నాన్న, వాళ్ళ భార్య, వాళ్ళ అమ్మ చేసినారు. వీడు అప్పుడు లేడు. ఇప్పుడు వాళ్ళ తమ్ముడు చేస్తాడు. ఇక్కడ లోపల వాడు క్యాండిడేట్ వాడు మోహిత్ ఉంటాడు, వాడు నన్ను అవమానపరుస్తాడు. మళ్ళా డ్రామాలు ఒకటి వేస్తా ఉన్నారు తెలియదంట అనేసి. అంటే నీ నీ బాబాయ్ ఇక్కడ చేసింది వేట కొడవళ్ళు ఎత్తుకోవచ్చేదో సమ్మెట్లు ఎత్తుకోవచ్చో నీకు తెలీదు. వాడు నన్ను ఎట్టి ఇన్సల్ట్ చేస్తాడు లోపల, నన్ను ఎట్టి ఇన్సల్ట్ చేస్తాడు వాడు. అనరాని మాటలు వాడు ఎట్లా అంటాడు లోపల నన్ను. వాడి వయసు ఎంతని, వాడిది వాడి వయసు ఎంతని. అందుకే ఈ చంద్రగిరి వాళ్ళకు కూడా చెప్తుండేది, ఈ ఈ ఇట్లా మోసం చేసి లో క్లాస్ ఫ్యామిలీ ఇది, డబ్బు కోసమే బ్రతికే ఫ్యామిలీ ఇది, ఆడవాళ్ళకు గౌరవించేది అంటే ఒక ప్రాణం విలువ అంత. ఇప్పుడు ఏమైంది, ఎలక్షన్ అయింది, అవును, మీరు గెలుస్తారో ఎవరు గెలుస్తారో ఎవరు ఓడతారో తెలియదు, కౌంటింగ్ కూడా జరగలేదు. ఆ లోపల హత్యాయత్నం చేసి అంటే చంపేస్తారా నానిగారిని? చంపేస్తారా? నాకు అర్థం కాలే. వాడు తమ్ముడు ఇక్కడ ఉంటాడు, వాడు అక్కడ ఉంటాడు, వాడు నోటికి వచ్చినట్లు మాట్లాడతాడు. మీకు మర్యాదలు తెలియవా మీకు? వీళ్ళ పాలకులు మనకి పోలీసు వాళ్ళే యాక్షన్ తీసుకోవాలా. మిమ్మల్ని కొడితే కూడా మీకు దిక్కు లేదంటే వీళ్ళు ఎట్టున్నారో నాకైతే అర్థం కాలే.
నాకైతే అర్థం కాలే. మా గన్ మ్యాన్ తరుముకొని కొడుతుండారు, అతను హాస్పిటల్లో ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు గన్ మ్యాన్ కి ఫోను కేసు బెదిరిస్తా ఉంటే ఆయన కేసు పెట్టను అంటున్నాడు. ఇప్పుడు ఈ స్థాయికా వీళ్ళ వీళ్ళ మన పాలకులు ఎలక్షన్ అయ్యేంత వరకు ఒక నాటకాలు, ఆ రౌడీలు ఈ రౌడీ, ఈ దరిద్రులక గన్మ్యాన్ కుటుంబాన్ని చంపుతాం బెదిరిస్తే గన్మ్యాన్ కామ్ అయిపోతున్నాడు అతను కేసు పెట్టకుండా. ఒక సిఐ తగలబడితే తల పగల కొడితే గమ్మునున్నారు వీళ్ళు. వీళ్ళ లేదు. ఇప్పుడు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి వీళ్ళు అరెస్ట్ చేయలేదా, వాళ్ళని రిమాండ్ పంపలేదా అన్న మీకు సిగ్గుగా అవమానంగా డిపార్ట్మెంట్ తల వంచుకునేసిన భయపడి మీకోసం కూడా మేము రోడ్డు మీద వచ్చి కూర్చుంటాం రేపు. సిఐ గారి కోసం, గన్మ్యాన్ల కోసం మేము రోడ్డు ఎక్కుతామన్న మీకోసం కూడా ఏ స్థాయి ఎంతవరకు భయపడాలన్నా మనము ఏ స్థాయి వరకు మనం భయపడాలి? ఒక ఎస్పీ గారు కలెక్టర్ గారు ఇంత జరిగితే ప్రశాంతంగా ఎట్టున్నారు? వాళ్ళ మెన్ మీద అటాక్ చేస్తే యాక్షన్ తీసుకోరా? యాక్షన్ తీసుకోరా? కేసే రిజిస్టర్ చేయ డ్యూటీలో ఉండే గన్ మ్యాన్ ని ఎవిడెన్స్ కనిపిస్తే ఇంతవరకు మీరు అరెస్ట్ చేయలేకపోతున్నారంటే ఎస్పీ గారు it's shame on you. S P గారు it's shame on you. Me department ని అటాక్ చేశారు, it's shame on you. So sorry to say. అపో పొండి వెళ్ళి అరెస్ట్ చేయండి వాళ్ళని. మా పైన జరిగినందుకు కాదు, డిపార్ట్మెంట్ ని అటాక్ చేస్తే మీరు ఇంతవరకు అరెస్ట్ చేయలేదంటే షేమ్ ఆన్ you అండి. అరెస్ట్ చేయమని చెప్తున్నాం. వాళ్ళు చేయని పక్షంలో రేపు మేమందరం వచ్చి రోడ్డు మీద కూర్చుంటాం. మొత్తం చంద్రగిరి వచ్చి ప్రెస్ ని అటాక్ చేసినారు. వాళ్ళు వీళ్ళేం చేస్తారు? వాళ్ళ ఆర్డర్స్ ని పాటిస్తారు అంతే. రేపు ఉన్నారు కదా ఒక ఇరవై ముప్పై మంది పైన యాభై మంది. నేను మారణాయుధాలు క్యారీ చేస్తా అన్నారు అంత ప్లాన్డ్ గా. నేను వెనకే ఉన్నా, కాకపోతే నేను ఇట్లా ఎంటర్ అయినా కార్లు ఆగి ఉన్నాయి వరుసగా. కార్లు వరుసగా ఆగింటే నానిగారు ఎవరితో మాట్లాడుతున్నారు కార్యకర్తలు. నేను జస్ట్ ఇట్లా రైట్ తీసుకొని ఎగ్జిట్ లో ఎంటర్ అయినా, ఈ ఇట్లా ఎంటర్ అయినా కారు ఆయన వెనకే ఉన్నాను నేను. అసలు మేమున్నాం ఒక వంద ఒక ఇరవై మంది మా కారులో. అదేదో కార్ కి కెమెరాలు ఫిక్స్ చేసుకుని ఇట్లా దరిద్రులు ఉంటారని అటాక్ చేస్తారని పోయిన ట్వంటీ నైన్టీన్ లో మమ్మల్ని అటాక్ చేశారు, మళ్ళీ చేస్తారు ఆ దరిద్రులని. ప్రతి కార్ కి కెమెరా ఫిక్స్ చేయబట్టి ఎవిడెన్స్ దొరికింది, లేకపోతే ఎవిడెన్స్ కూడా ఉండదు. అంత క్లియర్ ఎవిడెన్స్ ఉన్నా ఒక గన్ మ్యాన్ ని కొట్టేసినా, తరిమి తరిమి కొట్టినా మీరు అరెస్ట్ చేయలేదు అంటే సిగ్గుపడాలి ఎస్పీ గారు, చాలా సిగ్గుపడాలి.
నాని గారి పరిస్థితి ఎలా ఉంది?
నేను వెళ్ళలేదండి ఇంతవరకు. ఇక్కడ వెళ్తే దీన్ని ఏం చేసేస్తారో మనకు తెలియదు. అందుకని స్ట్రాంగ్ రూమ్ సీల్ వేసేంతవరకు భయ వెళ్ళ ఈజీ కంప్లైంట్ చేసినాం.
రాయబారానికి వచ్చారు, రాయబారానికి వచ్చారని చెప్తున్నారు, రాయబారానికి వస్తున్నారు అని చెప్తున్నారు.
ఏం చేస్తా? అవునండి వస్తారు వాళ్ళు, వచ్చారు. నేను నీ మోహం కూడా చూడను జీవితంలో. నువ్వు ఆడదాన్ని గౌరవించని నీ కుటుంబ సభ్యులు, మీ నాన్నకు తెలియదు ఎట్లా నేర్చుకోండి. మళ్ళా మాట్లాడతానా, క్షమించనని చెప్పి వచ్చిన. రాయబారానికి వచ్చి ఏం చేస్తారు ఇక్కడ? ప్రాణాలు తీసే సారీ చెప్తే సరిపోతుందా? సరిపోతుందా?
ఇప్పుడు సేఫే అండి, సీల్ చేశారు. మాకైతే తెలియదు, ఎందుకంటే మొత్తం అంతా దొంగలే ఇక్కడ. సీనియర్ హయ్యర్ అధికారులు, ఈ చిన్న స్థాయి వాళ్ళను మనమేమనట్లేదు, పెద్దవాళ్ళు మొత్తం దొంగల ముఠాగానే తయారైనారు ఇక్కడ. మాకైతే తెలియదు ఏం జరుగుతుందో. మేము నిద్రాహారాలు మాని అక్కడే మేల్కోవాలా. అసలు నిన్న రాత్రి ఏం చేసినారు కూడా దిక్కు తెలియదు. తెచ్చేటప్పుడు అక్కడ నుంచి తెచ్చేటప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా తీసుకుని వచ్చినారు. ఎడ తెస్తారు అసలు? కంటైనర్ లో మీరు లోడ్ చేసి ఆ స్థానం నుంచి ఇక్కడికి తెచ్చిన బాక్సులు కూడా బీగాలు లేవు. మిగతా మిగతా నియోజకవర్గాల కన్నా సీలేసి ఉంది, ఉత్త బీగాలు ఉంది, బీగాలు వేయలేదు కూడా వాళ్ళు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ నుంచి ఇక్కడికి షిఫ్ట్ చేసేటప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మేము రాత్రంతా అక్కడే పడున్నాం, ఇంకో చోట కొట్లాటంటే అక్కడికి పోయినాం, మమ్మల్ని డైవర్ట్ అయితే చేశారు. వీళ్ళు సీల్ చేయకుండా తెచ్చారు. క్వశ్చన్ చేసి ఆర్ఓ దగ్గర ఆన్సర్ లేదు. ఇప్పుడు మేము ఇక్కడ కాపలా గాయాలి. కాకపోతే రాత్రి అక్కడ నుంచి ఇక్కడికి షిఫ్ట్ చేసేటప్పుడే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. Without our knowledge, without candidates knowledge వాళ్ళు ఇక్కడ తీసుకురావడానికి లేదు. ఈ దారిలో ఏం చేసి ఉంటారో ఎవరికి తెలుసు. ఏ బాక్స్ కి లాక్ లేదు, అన్ని ఓపెన్లు పెట్టుకుని ఉన్నారు. వీళ్ళకే చెల్లుతుంది. కానీ దేవుడు అనేవాడు ఉన్నాడు. న్యాయం జరిగేంత రేపు పొద్దున వీళ్ళు నైట్కి అరెస్ట్ చేయలేదంటే మొత్తం అంతా మేము రోడ్డు ఎక్కుతాం. వాళ్ళకి వద్దులేండి, ఆ కుటుంబం గురించి మాట్లాడితే కూడా మనకు తక్కువ, మనకు తక్కువ. మేము రోడ్డు ఎక్కుతాం, ఖచ్చితంగా రోడ్డు ఎక్కుతాం.
రేపు చంద్రగిరి బంధు పిలిపించండి. రేపు చంద్రగిరి బంధు పిలిపించండి.
వీళ్ళు అరెస్ట్ చేయకపోతే బందే జరిగేది. వీళ్ళు లాఠీ చార్జ్ చేయని, ఏం చార్జ్ చేయని, వాళ్ళ కోసం మేమే పోరాడతాం, మీకోసం కూడా మేమే పోరాడతాం. రేపు పత్రికలు పాత్రికేయుల కోసం అన్యాయం జరిగిందో వాళ్ళ కోసం పోరాడతాం, పోలీస్ సోదరుల కోసం కూడా మేమే పోరాడతాం. రేపు మీరు ఎలాగో ఏమి చెయ్యరు, మేం పోరాడతాం.